Hi guys, my name is Ravindra. మీరు చూస్తున్నారు Ravindra Technical Pro YouTube channel. So guys, today topic ఏంటంటే, సో గైస్, మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్కి సంబంధించిన అప్డేట్ అయినా మీకు వస్తుంది. సో మనం టాపిక్
బిసీ గురుకుల కాలేజ్ ప్రవేశ పరీక్షల ఫలితాలు విడుదల. తెలంగాణ మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల జూనియర్ కాలేజీ ప్రవేశ పరీక్షలు విడుదలయ్యాయి. మెరిట్ సాధించిన విద్యార్థులు తమకు కేటాయించిన సీట్లలో ఈ నెల ఇరవై నుంచి ముప్పైవ తేదీలోపలకే రిపోర్టు చేయాలని అధికారులు తెలిపారు. ఎంపీసీలో ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు, బైపీసీలో ఆరు వేల నాలుగు వందల అరవై మూడు, ఎంఈసీలో నాలుగు వందల ఎనభై నాలుగు, సిఈసీలో రెండు వేల ఆరు వందల డెబ్బై డెబ్బై ఆరు, హెచ్ఈసీలో రెండు వందల ఇరవై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నట్టు తెలిపారు.
గైస్, మీకైతే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.